హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు recipe వచ్చేసి సాంబార్ ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. ఇదైతే మా అమ్మ చేతి recipe అనమాట. ఫాలో అయిపోయింది, లాస్ట్ వరకు చూసేయండి. Welcome back to our channel. First అయితే ఒక కుక్కర్ని అయితే తీసుకోండి. సో పప్పు ఉంటుంది కదా, కందిపప్పు అయితే ఒక కప్పుడు అందులో వేసుకొని నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక కప్పు అయితే పప్పు తీసుకున్నాను, చక్కగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న దాంట్లో వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఒక కప్పు పప్పు తీసుకున్నాను కదా, ఇక్కడ 3 కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ 3 కప్స్ వాటర్ అయితే యాడ్ చేశాను కదా, ఇందులో ఒక టమాటా, అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. సో చూసారు కదా, ఇలా అయితే వేసుకోవాలి. ఇదే క్వాంటిటీ అని కాదు, ఎక్కువైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో పసుపు అయితే వేసుకున్నాను. ఇక ఉప్పు కూడా దానికి సరిపడా వేసుకోవాలి. సరిపడా అంటే ఒక 2 స్పూన్స్ are 3 spoons అంటే సరిపోతుంది. మీ అడ్జస్ట్ని బట్టి చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కారాన్ని కూడా వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత కారం అది ఎక్కువ కారం ఉంటుంది అందుకు ఒక స్పూన్ వేసుకున్నాను. సాంబార్ పౌడర్ కూడా వేసుకున్నాను. మీరు కూడా సాంబార్ మసాలా వేసుకోవాలంటే వేసుకోండి, లేదా లాస్ట్లో అయినా వేయచ్చు. అలాగే ధనియాల పొడి, ఇది మెయిన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిలో యాక్చువల్లీ ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంటుంది, అది నేను వీడియో తీయడం మర్చిపోయాను. సో ఇప్పుడు వేరే ఒక బౌల్లో చింతపండు ఉంటుంది కదా, సో కొంచెం చింతపండు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సాంబార్ కోసం మనమైతే ముక్కలన్నీ తీసుకున్నాం. ఇక్కడ నేను వచ్చేసి వంకాయ, ముల్లంగి, అలాగే సొరకాయ, బెండకాయ, క్యారెట్ తీసుకున్నాను. మీరు ఇవే కాకుండా వేరేవైనా తీయచ్చు, లేదా ఎలానే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేశాను. మీరు కాలీఫ్లవర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. సో చూసారు కదా, ఇప్పుడు వీటిని అయితే నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి ఇప్పుడు బాయిల్ చేయాలి కదా. సో ఇందులో కొంచెం నేను సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను, బాయిల్ చేయాలి కాబట్టి. సో వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి చక్కగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత మళ్ళీ మంచి వాటర్ అయితే వేసేసి నేను మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి గ్యాస్ పైన పెట్టేసి. సో ఈలోపు మనం పప్పు ఉడికిపోయి ఉంటుంది, చూసేద్దాం. ఇది ఒక 5 విజిల్స్ వరకు పెట్టుకోవాలి. సో ఓపెన్ చేసి చూసేద్దాం. చూసారు కదా ఎంత చక్కగా పప్పు అనేది ఉడికిపోయిందో. ఇప్పుడైతే ఒకసారి కవర్ని అయితే కొట్టేసుకొని దగ్గరగా చూసుకోవాలి పప్పు ఉడికిందా లేదా అనేది.
చాలా చక్కగా ఉడికిపోయిందండి. ఇలాగే పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అలా ట్రై చేయండి. సో ఇక్కడ పప్పు అనేది బాగా ఉడికిపోయింది, చూసారు కదా. ఇంకా 15 మినిట్స్ కూడా అయిపోయింది. ఈరోజు మనం కూరగాయలు కూడా ఉడికిపోయాయి. ఎంత చక్కగా బాయిల్ అయ్యాయి అంటే అంత చక్కగా బాయిల్ అయ్యాయి. సో ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ చింతపండును అయితే ముందు పెట్టుకున్నాం కదా, దాని రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం లైట్గా మనం కవర్ని కట్టుకున్న పప్పును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. చూసారు కదా, చూస్తూనే చాలా అంటే చాలా కలర్ఫుల్గా అంటే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇందులో మీకు చెప్పడం మర్చిపోయాను కదా, డ్రై రోస్ట్ చేసిన ధనియాలు అలాగే బియ్యాన్ని కూడా పౌడర్ కొట్టి ఈ టైంలో వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక పెద్ద తపేల్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే మరిగించుకోవాలన్నమాట. ఉప్పు ఏదైనా సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా మరిగిపోయింది. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకోవాలి సాంబార్ని. సో దానికోసం వేరే బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో మనం ఎప్పుడు రెగ్యులర్గా తాలింపు పెడతాం కదా, అవి వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే ఆనియన్ కూడా యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ ఆనియన్ అయితే వేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ పప్పులో వేసాను కాబట్టి. ఫస్ట్ అయితే వెల్లుల్లి వేసుకుందాం. వెల్లుల్లి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్నాక చూసారు కదా, తెల్లలో చక్కగా మగ్గిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఎండుమిర్చి అలాగే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిసిన తర్వాత దగ్గరకు అయ్యేలా చూసుకోవాలి ఆయిల్ అనేది. ఈ తాలింపులోనే మెయిన్ టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు అంతా బాగా దగ్గరగా అయిపోయింది కదా. ఇందులో ఇంగువ ఉంటుంది కదా, ఇంగువ కూడా ఒక హాఫ్ స్పూన్ పించ్ ఆఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిసేలా చూసుకోండి.
ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే తాలింపు పెట్టుకుంటే సూపర్ టేస్టీగా ఇడ్లీలో కానీ రైస్తో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే AharamAmrutham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Don't forget to subscribe.